Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ ఈవెంట్స్లో భాగంగా మనము డిసెంబర్ 9కి సంబంధించి కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి పశ్చిమ తీరంలో కాషాయ సునామీ అని చెప్పేసి, గుజరాత్లో భాజపా అఖండ విజయం అని చెప్పేసి ఈరోజు కరెంట్ ఈవెంట్స్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, మనకి రీసెంట్గా గుజరాత్లో అండ్ హిమాచల్ ప్రదేశ్లో ఎన్నికలు జరగడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఆ యొక్క ఎన్నికలకు సంబంధించినటువంటి రిజల్ట్ ఏమైతే ఉన్నాయో అవి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా గుజరాత్లో మనకి బీజేపీ గెలిచిందని చెప్పేసి, అదేవిధంగా మనకి హిమాచల్ ప్రదేశ్లో వచ్చేసరికి కాంగ్రెస్ గెలిచిందని చెప్పేసి ఈరోజు ప్రధానంగా కరెంట్ ఈవెంట్స్లో కొన్ని ఆర్టికల్ రావడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏం పికప్ చేసుకోవచ్చు అంటే, మొత్తం అసలు గుజరాత్లో ఎన్ని స్థానాలకు కంటెస్ట్ చేశారు, మొత్తం బీజేపీ వాళ్ళు ఎన్ని గెలిచారు, అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని గెలిచారని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే మొత్తం సీట్లు వచ్చేసరికి 182 సీట్లు ఉన్నాయండి, 182 సీట్లు ఉన్నాయి టోటల్. సో మొత్తము 182 సీట్లకు గాను అసెంబ్లీ సీట్స్ గాను ఎన్నికలు జరిగితే దాంట్లో మనకి బీజేపీ వాళ్ళు 156 గెలిచారండి. బీజేపీ వాళ్ళు 156 గెలిచారు. సో కాంగ్రెస్ వాళ్ళు వచ్చేసరికి 17 గెలిచారండి. సో ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, సో అది వచ్చేసరికి గెలిచారు. సో ఇవి బాగా గుర్తుంచుకోవాలి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎగ్జామ్లో అడగడానికి స్కోప్ ఉంటుందండి. అంటే రీసెంట్గా ఎన్నికలు జరిగినాయి కాబట్టి మొత్తం గుజరాత్కు సంబంధించి 182 సీట్లకు గాను బీజేపీ వాళ్ళు 156 గెలిచారు, కాంగ్రెస్ వాళ్ళు 17 విన్ అయ్యారు. అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ 5 సీట్స్ అనేవి విన్ అయినాయి అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా చూసినట్లయితే మనం హిమాచల్ ప్రదేశ్ గురించి చూసినట్లయితే మనం హిమాచల్ ప్రదేశ్లో మొత్తం మనకి 68 సీట్లు ఉన్నాయి. మొత్తం టోటల్ అసెంబ్లీ సీట్లు వచ్చేసరికి 68 ఉన్నాయి. దాంట్లో మనకి బీజేపీ వాళ్ళు 25 విన్ అయ్యారండి. సో కాంగ్రెస్ వచ్చేసరికి 40 విన్ అయ్యారండి. సో ఆప్ అనేది ఆమ్ ఆద్మీ పార్టీ 0, అంటే మనకి కాంగ్రెస్ మెజారిటీ ఉంది కాబట్టి సో కాంగ్రెస్ విన్ అయిందని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. సో మనకి సీఎం లింగ అనౌన్స్మెంట్ చేయలేదండి. సో మనకి హిమాచల్ ప్రదేశ్లో ప్రజెంట్ చూస్తూ ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము ఈ ఫిగర్స్ బాగా గుర్తుంచుకోవాలి. టోటల్ అనేటివి 68 ఉన్నాయి, దాంట్లో మనకి బీజేపీ 25, కాంగ్రెస్ 40 అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇంకొంచెం పర్సంటేజ్లో అడిగితే కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పర్సంటేజెస్లో అడుగుతాడండి. సో పర్సంటేజ్లో కూడా మనం గుర్తుంచుకోవాలి. సో కాంగ్రెస్కి వచ్చేసరికి 43.9% అని చెప్పేసి, భాజపా బీజేపీకి వచ్చేసరికి 43% అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే గుజరాత్లో వచ్చేసరికి మనకి బీజేపీకి దగ్గర దగ్గరగా 0.5% అని చెప్పేసి, సో ఈ యొక్క కాంగ్రెస్ వచ్చేసరికి 27.3% అని చెప్పేసి కూడా గుర్తుంచుకోవాలి. సో పర్సంటేజ్లో అడిగితే మనం ఖచ్చితంగా ఇబ్బంది పడతాం. పర్సంటేజెస్ ప్లస్ సీట్స్ ఇవి రెండు గుర్తుంచుకోవాలి. సో మనం వచ్చేసరికి గుజరాత్లో భాజపా గెలిచిందని చెప్పేసి, హిమాచల్ ప్రదేశ్లో మనకి కాంగ్రెస్ పార్టీ గెలిచిందని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆప్ ఇక జాతీయ పార్టీ అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మొత్తం మనకి పొలిటికల్ పార్టీస్ అంటే మనకి రీజనల్ పార్టీస్ అని చెప్పేసి, నేషనల్ పార్టీస్ అని చెప్పేసి ఉంటాయి. మన ఇండియాలో మొత్తం ఎట్ ప్రజెంట్ ఇప్పటివరకు అయితే 8 ఉన్నాయండి జాతీయ స్థాయి హోదా కలిగిన పొలిటికల్ పార్టీస్, నేషనల్ పార్టీస్ మొత్తం 8 ఉన్నాయి. ఈ రోజు నుంచి మొత్తం 9 అవుతాయి అని చెప్పేసి మనం చదువుకోవాలి. సో దీంట్లో భాగంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఏదైతే ఉంటుందో దీనికి జాతీయ హోదా కల్పించడం జరిగింది అని చెప్పేసి ఈరోజు మనకు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగింది. సో జాతీయ పార్టీ హోదా అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మరి మా లాస్ట్ టైం మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఏవైతే నేషనల్ పార్టీస్ ఉన్నాయో వాటి యొక్క సింబల్స్ ఏంటి, మ్యాచ్ the following అని చెప్పేసి లాస్ట్ టైం మనల్ని ఎస్ఐ constable ఎగ్జామ్లో అడగడం జరిగిందండి. సో మనకి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి పొలిటికల్ పార్టీ పేర్స్ ఇస్తున్నారు, రైట్ సైడ్ వచ్చేసి వాటి యొక్క సింబల్స్ ఇస్తున్నారు. సో మ్యాచ్ the following అని చెప్పి చెప్తా ఉన్నారు. దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఏదైనా సో ఇది గుజరాత్లో ఓట్లతో దక్కిన హోదా అని చెప్పేసి పార్టీ పెట్టిన 10 ఏళ్ళకే వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. ఏదైతే కేజ్రీవాల్ గారు ఉన్నారో పార్టీ పెట్టి 10 years అవుతుందంట, అందులో భాగంగా మనకి జాతీయ హోదా వచ్చింది మా పార్టీకి, ఆమ్ ఆద్మీ పార్టీకి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదైనా ఒక జాతీయ పార్టీ, ఏదైనా ఒక రీజనల్ పార్టీ జాతీయ హోదా గుర్తించాలి అంటే ఏంటి అంటే ఏదైనా పార్టీకి జాతీయ హోదా రావాలి అంటే సాధారణ ఎన్నికల్లో కనీసం 4 రాష్ట్రాలలో 6% ఓట్లైనా వచ్చి ఉండాలండి. లేదా ఏవైనా 4 రాష్ట్రాల నుంచి 11 లోక్సభ సీట్లు సాధించాలి అని చెప్పేసి ఒక కండిషన్ ఉంటుంది. సో దాంట్లో భాగంగా వీళ్ళు ఎవరైతే ఆమ్ ఆద్మీ పార్టీ ఉన్నారో ఆల్రెడీ ఢిల్లీలో వాళ్ళ ప్రభుత్వం ఉంది, అదేవిధంగా మనకి పంజాబ్లో కూడా వాళ్ళ ప్రభుత్వం ఉందండి. సో మనకి భగవత్ మాన్ అని చెప్పేసి అక్కడ సీఎంగా ఉన్నారు. సో అది కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించింది. మనకి రీసెంట్గా గోవాలో ఎన్నికలు జరిగింది. గోవాలో కూడా దగ్గర దగ్గర వీళ్ళు 2 స్థానాలు గెలుచుకున్నారు. దాంతోపాటుగా 6 సీట్లు 6% ఓట్లు కూడా దక్కాయి. అదేవిధంగా రీసెంట్గా గుజరాత్లో చూసినట్లయితే వాళ్ళకి మనకి 5 సీట్స్ విన్ అయ్యారండి. ఇక్కడ మనం చూసినట్లయితే మొత్తము 5 సీట్స్ విన్ అయ్యారు ఆమ్ ఆద్మీ పార్టీ. సో దీంతో భాగంగా 12% ఓటింగ్ వచ్చింది వీళ్ళకి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆల్రెడీ 6 కావాలి కాబట్టి ఆల్రెడీ వీళ్ళకి 12 వచ్చింది కాబట్టి సో మొత్తము అందువల్ల జాతీయ హోదా వచ్చింది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ పాయింట్ ఆఫ్లో మనం చూసుకుంటే మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రీసెంట్గా ఏ పార్టీకి నేషనల్ హోదా వచ్చింది, ఏ రీజనల్ పార్టీకి జాతీయ హోదా ఇచ్చారు అని చెప్పేసి జాతీయ పార్టీగా గుర్తించారు అంటే ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్పేసి మనం చెప్పొచ్చు. సో ఈ నెక్స్ట్ మనం కొంచెం బ్యాక్గ్రౌండ్కి వెళ్తే ప్రీవియస్ పేపర్ని బేస్ చేసుకొని మనం ప్రీవియస్లో ఈ పొలిటికల్ పార్టీస్ మీద ఎటువంటి క్వశ్చన్స్ అడిగారు ఒకసారి చూద్దాము. సో మొత్తం 8 పొలిటికల్ పార్టీస్ అన్నాము. రీసెంట్గా ఆమ్ ఆద్మీ పార్టీతో 9 అయినాయని చెప్పేసి చెప్తున్నాం. సో అవి ఒకసారి చూద్దాము ఆ పొలిటికల్ పార్టీస్ ఆ 8 ఏంటో. సో మనకి మీ అందరికీ తెలిసిందే బీజేపీ అని చెప్పేసి, Congress, CPI, CPM, Nationalist Congress Party అని చెప్పేసి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అని చెప్పేసి, తృణమూల్ కాంగ్రెస్ అని చెప్పేసి, బహుజన్ సమాజ్ పార్టీ అని చెప్పేసి, ఇంకోటి నెక్స్ట్ ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్పేసి, ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్పి చెప్తున్నాం. సో దాంట్లో భాగంగా వీళ్ళ యొక్క సింబల్స్ కూడా మనం చూసినట్లయితే పొలిటికల్ సింబల్స్ బీజేపీ వచ్చేసరికి లోటస్ అని చెప్పేసి, కాంగ్రెస్ వచ్చేసరికి హ్యాండ్ అని చెప్పేసి, సో అదేవిధంగా మనకు సిపిఐ వచ్చేసరికి మనకి కార్న్ విత్ సికిల్ అంటే కొడవలి అని చెప్పేసి, కంకులు అని చెప్పేసి చూసావా, అది కానివ్వండి. సో కార్న్ విత్ సికిల్ కొడవలి. సో సిపిఎం వచ్చేసరికి ఇది కూడా అంతనే హ్యామర్ అంటే సుత్తి, హ్యామర్తో పాటుగా సికిల్ అని చెప్పేసి చెప్పొచ్చు. అదేవిధంగా నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఉంటుంది. సో ఈ యొక్క నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ క్లాక్ అండి, అంటే గడియారం అంటే చూసారా, క్లాక్ అనేది. ఈ యొక్క నేషనలిస్టిక్ కాంగ్రెస్ పార్టీ వచ్చేసరికి క్లాక్ సింబల్ ఉంటుంది. సో అదేవిధంగా నేషనల్ పీపుల్స్ పార్టీ అని చెప్పేసి ఉంటుంది. సో దీనికి వచ్చేసరికి బుక్ అని చెప్పేసి ఉంటుందండి, బుక్ పుస్తకం అనేది దీనికి సింబల్గా ఉంటుంది. తృణమూల్ కాంగ్రెస్ అని చెప్పేసి వెస్ట్ బెంగాల్ మమతా బెనర్జీ గారు, ఇది వచ్చేసి ఫ్లవర్స్ అండ్ గ్రాస్ అని చెప్పేసి, ఫ్లవర్స్ అండ్ గ్రాస్ అని చెప్పేసి మనం చెప్పొచ్చు. అదేవిధంగా బహుజన్ సమాజ్వాదీ పార్టీ అని చెప్పేసి మనకి ఎలిఫెంట్ దీనికి సింబల్గా ఉంటుంది. సో మనకి ఎలిఫెంట్ అనేది దీని సింబల్గా ఉంటుంది. ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్పేసి మీ అందరికీ తెలిసే ఉంటుంది, బ్రూమ్ అని చెప్పేసి అంటామండి. సో మనము బ్రూమ్ అంటే మనకు చీపిరి అని చెప్పేసి కూడా చెప్పొచ్చు. సో మనం ఏదైనా పొలిటికల్ పార్టీ చదివినప్పుడు వాడికి సింబల్స్ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతా ఉన్నారు, అది కూడా మనం ఖచ్చితంగా చదవాల్సిందే. సో ఈ యొక్క పొలిటికల్ పార్టీస్ నేమ్స్ గుర్తుంచుకోవాలి, వాటి యొక్క సింబల్స్ గుర్తుంచుకోవాలి, రీసెంట్గా ఏ పార్టీకి జాతీయ పార్టీగా గుర్తింపు పొందిందని కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఓవరాల్గా ఈ సినారియాలో కాంగ్రెస్ ఏ స్టేట్లో గెలిచిందని చెప్పేసి, బీజేపీ ఏ స్టేట్లో గెలిచిందని కూడా గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అమెరికాలో స్వలింగ వివాహాలకు ఓకే అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. మనకి ఈ మధ్య ఏదైతే ట్రాన్స్జెండర్స్ కానివ్వండి, లెస్బియన్స్ కానివ్వండి, గేస్ కానివ్వండి, సేమ్ సెక్స్ మ్యారేజెస్ అనేవి కొన్ని కంట్రీస్లోనేమో లీగల్ పర్మిషన్ ఇస్తున్నారు, కొన్ని కంట్రీస్లోనేమో ఇల్లీగల్, అది దానివల్ల ఇబ్బంది పడతారు, జైలుకి పంపిస్తాము అని చెప్పేసి కొన్ని చట్టాలు చెప్తా ఉన్నాయి. సో దీంట్లో భాగంగా మనకి ఈ వారంలోనేనండి, ఈ వీక్లోనే మనకి 3 కంట్రీస్ వార్తల్లోకి రావడం జరిగింది. ఈ యొక్క ఏదైతే ఈ యొక్క స్వలింగ సంపర్కం మీదే 3 కంట్రీస్ అనేవి చట్టాలు చేసినాయి, ఒకసారి చూద్దాము. రీసెంట్గా ఈరోజు మనకి అమెరికాలో అనేది స్వలింగ సంపర్క వివాహాలకు ఓకే అని చెప్పేసి అక్కడ ఏదైతే మనకి అమెరికా కాంగ్రెస్ పార్లమెంట్ ఏదైతే ఉంటుందో ఆ పార్లమెంట్ ఓకే చెప్పిందండి. సో ఎగువ సభ, దిగువ సభ రెండు ఆమోదించే ఈ యొక్క ఏదైతే బైడెన్ గారు ఉంటారో అధ్యక్షుడు, అతని దగ్గరికి వెళ్ళింది, అతను సైన్ అయిపోగానే చట్టం అయిపోతుంది. సో మనకి అది చట్టం ఫోర్స్లోకి వస్తుందని చెప్పేసి ఓవరాల్గా ఈ యొక్క సినారియోలో చెప్తా ఉన్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి రీసెంట్గా సింగపూర్ అని చెప్పేసి కంట్రీ ఉంటుందండి. ఆ సింగపూర్లో అయితేనేమో స్వలింగ సంపర్కులకి ఖచ్చితంగా సేమ్ మ్యారేజెస్ చేసుకోవచ్చు అని చెప్పేసి పర్మిషన్ ఇచ్చారు. నెక్స్ట్ నిన్న కాక మొన్నేమో ఇండోనేషియా కంట్రీలోనేమో అది స్వలింగ సంపర్కులు ఇల్లీగల్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు, అది చట్ట వ్యతిరేకము, అక్కడ పర్మిషన్ లేదు. సో అమెరికాలో వచ్చేసరికి ఓకే అని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ 3 ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఒక బిట్టు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఏదైతే ఈ స్వలింగ సంపర్కులు ఉంటారో వీళ్ళ మీద బిట్టు మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మనం ఇక్కడ చూసినట్లయితే మనకు సింగపూర్ వచ్చేసరికి, సో మనకి సింగపూర్ వచ్చేసరికి వీటి మీద ఎస్ అండి, ఓకే. తర్వాత వచ్చేసరికి ఇండోనేషియా, ఇండోనేషియా వచ్చేసరికి మనకి దీని మీద నో చెప్పిందండి, అంటే చట్టబద్ధం కాదు అని చెప్పింది. ఇప్పుడు ఏం చెప్పారు, అమెరికా వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా చేసుకోవచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ మూడు కంట్రీస్ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా గుర్తుంచుకోవాలంటే రీసెంట్గా. సో మనకి సింగపూర్, అమెరికా వచ్చేసరికి ఏవైతే స్వలింగ వివాహాలు ఉన్నాయో అవి లీగలే అని చెప్పి చెప్తున్నాయి. ఒక ఇండోనేషియా మాత్రమే అది ఇల్లీగల్ అని చెప్పి చెప్తా ఉంది. అదేవిధంగా మన ఇండియా స్టాండ్ చూసుకున్నట్లయితే మన దగ్గర కూడా ఏదైతే ఈ యొక్క వివాహాలు ఉన్నాయో అవి ఇంక దాని గురించి అయితే స్వలింగం అయితే అది కాదు, కరెక్ట్ కాదు అని చెప్పి చెప్తా ఉన్నారు. అది కాకుండా ఒక స్టేట్మెంట్ వచ్చింది రీసెంట్గా మనకి, ఏదైతే మనకి గర్భ విచ్ఛితి అంటామండి. So medical pregnancy termination act అని చెప్పేసి ఈ యాక్ట్ ప్రకారం ఏదైతే ఉమెన్స్ కొంచెం అబార్షన్ చేయించుకోవాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క వీక్స్ ఏవైతే ఉన్నాయో కాల పరిధి అనేది అంతకుముందు 20 వీక్స్ ఉండేది కొంతమంది లేడీస్కి, అంటే ఎవరైతే అన్మ్యారీడ్ సింగిల్ విమెన్ ఉంటారో వాళ్ళకి 20 వీక్స్ ఉండేది. ఎవరైతే మ్యారీడ్ వీళ్ళకైతే మాత్రం 24 వీక్స్ ఉండేది. సో వీళ్ళందరికీ ఇప్పుడు 24 వీక్స్ చేసిందండి. ఎవరికైనా సరే ఒక 24 వీక్స్లో వాళ్ళ యొక్క గర్భాన్ని తీసేసుకోవచ్చు, అది లీగల్గా పర్మిటెడ్ అని చెప్పేసి మనకి Supreme Court of India judgement ఇవ్వడం జరిగింది. సో ఇండియాలో ఇదొక వార్త అనేది మనకి కరెంట్ ఈవెంట్లో రావడం జరిగింది. దాంతోపాటుగా ఈ యొక్క మూడు కంట్రీస్ కూడా గుర్తుంచుకోండి, ఖచ్చితంగా ఒక బిట్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు రేపు రాబోయే ప్రిలిమినరీ ఎగ్జామ్స్లో. సో నెక్స్ట్ వన్ చూద్దాము. నాబార్డ్ చైర్మన్గా ఒక వ్యక్తి రావడం జరిగిందండి. సో షాజీ కేవి అని చెప్పేసి ఒక వ్యక్తి రావడం జరిగింది. సో నాబార్డ్ చైర్మన్గా మనకి షాజీ కేవి అనే వ్యక్తి రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే గోవిందరాజులు చింతాల ప్రజెంట్ చైర్మన్గా ఉన్నారో ఆయన ప్లేస్లో ఇతను రావడం జరిగిందండి నాబార్డ్కి. National Bank for Agriculture and Rural Development అని చెప్పేసి మనం పూర్తిగా చదువుకోవాలి. సో దీనికి వచ్చిన షాజీ కేవి అనేది he belongs to మనకి కేరళకి సంబంధించిన వ్యక్తి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. మనం ఏదైనా ఒక ఆర్గనైజేషన్ సంబంధించి ఇలాంటి నాబార్డు కానివ్వండి, లేకపోతే సెబీ కానివ్వండి, లేకపోతే ఎస్బీఐ కానివ్వండి, లేదైనా పెద్ద పెద్ద అవార్డ్స్ తీసుకున్న వ్యక్తులు, for example Dadasaheb Phalke awards కానివ్వండి, ఇలాంటి వ్యక్తుల పేర్లు తెలుసుకొని వాటితో పాటుగా they belongs to which state అంటే వాళ్ళు ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని కూడా మనం చదువుకోవాలి. మనకి రీసెంట్గా మనకి CGL exam SSC staff selection commission అనే ఎగ్జామ్ జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఒక షిఫ్ట్లో అడిగిన బిట్ ఏంటి అంటే మనకి రీసెంట్గా దాదాసాహెబ్ ఫాల్కే అనే ఒక అవార్డు అనేది 52వ అవార్డు అనేది ఆశా పరేఖ్ ఇవ్వటం జరిగింది కదా, she belongs to which state అని అడిగాడండి. ఆమెది ఏ రాష్ట్రము అని అడిగారు. ఇలాంటివి కొంచెం మనము సెన్సిటివ్గా చదువుకోవాలండి. అంటే మనం ప్రీవియస్ పేపర్స్ని బేస్ చేసుకొని చదువుకోవాలి. చూసారు ఏ రాష్ట్రము అన్నారు. సో ఆమె వచ్చేసరికి గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. మనం కూడా రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నాబార్డుగా కొత్తగా ఒక వ్యక్తి వచ్చారు కదా షాజీ కేవి, అతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని అడుగుతాడంటే, అంటే ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అంటే అతను కేరళ అని చెప్పేసి మనం బాగా గుర్తుంచుకోవాలి. ఎవరి ప్లేస్లో వచ్చాడు అంటే మనకు గోవిందరాజులు చింతాల అనే ప్లేస్లో రావడం జరిగింది అని చెప్పేసి మనం చెప్పాలి. అదేవిధంగా నాబార్డు వచ్చింది కాబట్టి నాబార్డు గురించి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా కొన్ని 5-6 పాయింట్లు తెలుసుకోవాలండి. సో ఈ యొక్క నాబార్డు హెడ్ క్వార్టర్ అనేది ముంబైలో ఉంటుందని 1982 జూలై 12న, సో ఇది వచ్చేసరికి మనకి 1982 జూలై 12th దీన్ని ఎస్టాబ్లిష్ చేశారని. నాబార్డ్ యాక్ట్ వచ్చేసరికి 1981 యాక్ట్ అని చెప్పేసి ఇది కూడా గుర్తుంచుకోవాలి. మీకు rural infrastructure development fund very very important exam point of వ్యూలో చాలా ఎగ్జామ్లు అడుగున్నారు. RIDF అని చెప్పేసి రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ అని చెప్పేసి రెగ్యులేటెడ్ బై హోమ్ అంటే ఈ యొక్క ఫండ్ రెగ్యులేట్ చేసేది ఎవరు అని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతాడు. That is NABARD అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క నాబార్డ్ అనేది ఏ కమిటీ ప్రకారం ఏర్పడింది అని చెప్పేసి బి శివరామన్ కమిటీ అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. బి శివరామన్ కమిటీ, శివరామన్ కమిటీ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. 1982లో సబ్బంది. హెడ్ క్వార్టర్ వచ్చేసరికి మనకి ముంబైలో ఉంటుందని కూడా పాయింట్లు మనం గుర్తుంచుకోవాలి. It works ministry of finance కింద పనిచేస్తుందని కూడా మనం గుర్తుంచుకోవాలండి. యాక్చువల్గా నాబార్డ్ కింద పనిచేస్తుంది, బట్ మినిస్ట్రీ అడిగితే మాత్రం మనము మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇది 100% గవర్నమెంట్ సబ్సిడీ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Run by government of India అని కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దీని యొక్క ఇనీషియల్ క్యాపిటల్ వచ్చేసరికి 100 క్రోర్స్తో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. 100 కోట్లతో దీన్ని ఇనీషియల్గా 100 కోట్లు కేటాయించడం జరిగింది. ఆ తర్వాత ఇప్పటి వరకు పెయిడ్ అప్ క్యాపిటల్ అని చెప్పేసి ప్రజెంట్ పెయిడ్ అప్ క్యాపిటల్ ఆర్బీఐది ఎంత, సారీ నాబార్డుది ఎంత అంటే మనము దగ్గర దగ్గరగా 17,080 కోట్లు అని చెప్పేసి చెప్పాలండి. సో క్రోర్ ఎప్పటి వరకు మార్చి 31, 2022 నాటికి వీటి యొక్క పెయిడ్ అప్ క్యాపిటల్ ఎంత అంటే మనము 17,080 కోట్లు అని చెప్పేసి చెప్పాలి మార్చి 31, 2022 నాటికి. సో ఆ ఇనీషియల్ క్యాపిటల్ ఎంత దీన్ని ఫామ్ చేశారంటే 100 క్రోర్స్ అని చెప్పేసి మనం చెప్పాలి. సో ఇది మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ కింద పనిచేస్తుందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మన భారతదేశంలో ఉన్నటువంటి రీజనల్ రూరల్ బ్యాంక్స్ అని చెప్పేసి మనం అంటాం, గ్రామీణ బ్యాంకులు అంటాము. వాటిని రెగ్యులేట్ చేసేది ఎవరు అంటే మనము నాబార్డ్ అని కూడా చెప్పుకోవాలి. సో ఇవన్నీ ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగినవేనండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం నాబార్డ్ అనగానే కనీసం మనకి ఇన్ని పాయింట్లు గుర్తుండాలి. రీసెంట్గా ఇది వార్తల్లోకి ఎందుకు వచ్చిందని మనకి నాబార్డ్ చైర్మన్గా మారున్నారు. ఆయన వచ్చేసరికి షాజీవ్ కేవీ అని చెప్పేసి అతను కేరళ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తిని కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏదైతే మనకి who is the Dina Boluarte అని చెప్పేసి ఒక ఆమె ఉన్నాడు, బులార్టే అని చెప్పేసి మనకి వచ్చారు. సో ఇది పెరుగుకు సంబంధించి ఫస్ట్ ఫస్ట్ ఫెమైల్ ప్రెసిడెంట్, అంటే very very important exam point of వ్యూలో మన పెరు అనే కంట్రీకి ఫస్ట్ ఫస్ట్ ఫెమైల్ వచ్చారు. సో ఆ పేరు వచ్చేసి మనము దినా బులుర్టే అని చెప్పేసి మనం చెప్పచ్చు. సో మనము దినా బులుర్టే అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నట్టు ఈమె ఫస్ట్ ఫస్ట్ ఫిమైల్ మనకి పెరుగుకు వచ్చినారు. సో ఆల్రెడీ పెరు ప్రెసిడెంట్గా ఎవరైతే ఉన్నారో పెట్రో మనకి క్యాస్టిల్లో, ఎవరైనా పెట్రో క్యాస్టిల్లో అనే వ్యక్తి మనము ఎలిగేషన్స్ వచ్చి రావడం జరిగింది, అతని పదవి నుంచి దిగిపోవడం జరిగింది. సో అతని ప్లేస్లో మనకు వచ్చిన పేరు దినా బులుర్టే అనే వ్యక్తి కొత్తగా రావడం జరిగిందని పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి రీసెంట్గా ఇటలీకి ఫస్ట్ ఫస్ట్ పిఎం ఒకళ్ళు వచ్చారండి. సో ఇటలీకి కూడా మనకి ఫస్ట్ ఫస్ట్ పిఎం వచ్చినారు, జార్జియా మెలోని అని చెప్పేసి ఒక ఆమె వచ్చినారు. మనకి ఎవరైనా రీసెంట్గా పిఎంలు కానీ ప్రెసిడెంట్లు కానీ ఎవరైనా కొత్తగా వచ్చినా లేదా రిజైన్ చేసినా అవి ఖచ్చితంగా మనము ఇంటర్నేషనల్ న్యూస్లో చదువుకోవాలి. వాళ్ళల్లో కూడా ప్రియారిటీ ఎవరికి ఇవ్వాలంటే ఎవరైతే ఉమెన్ ఉంటారో వాళ్ళకి ఇవ్వాలండి. అంటే ఫస్ట్ ఫస్ట్ ఉమెన్ అని, ఫస్ట్ ఫస్ట్ ఉమెన్ పిఎం అని, ఫస్ట్ ఫస్ట్ ఉమెన్ ప్రెసిడెంట్ అని చెప్పి చెప్తాం. సో దాంట్లో భాగంగా పెరుగు ఫస్ట్ ఫస్ట్ ఫిమైల్ ప్రెసిడెంట్ ఎవరు ఉన్నారో మనకి దినా బులార్టే అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇటలీ ఫస్ట్ ఫస్ట్ ఎవరు అంటే మనము జార్జియా మెలోని అని చెప్పేసి లాస్ట్ 3 మంత్స్ క్రితం వచ్చినారండి ఆమె. ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి మేఘాలయ గవర్నమెంట్ లాంచ్ చేస్తా Asia's first drone delivery hub for easy access to health cares అని చెప్పి చెప్తున్నారు. సో ఏషియాలోనే Asia's first drone delivery hub launched in which state అంటే ఏ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు లాంచ్ చేశారు అంటే మనం మేఘాలయ అని చెప్పి చెప్పుకోవాలండి. సో ఈ యొక్క మేఘాలయ అని చెప్పుకోవాలి. టెక్ ఈగల్ అని చెప్పి టీఈస్ టెక్ ఈగల్. సో మనకి టెక్ ఈగల్ అని చెప్పి ఒక స్టార్టప్ కంపెనీ ఒకటి ఉంటుందండి. స్టార్టప్ కంపెనీ ఒకటి ఉంటుంది. సో ఈ స్టార్టప్ కంపెనీ వాళ్ళే ఏదైతే ఈ టెక్ ఈగల్ అనే స్టార్టప్ కంపెనీ ఉంటుందో వీళ్ళే యొక్క డ్రోన్ని మ్యానుఫ్యాక్చర్ చేయడం జరిగింది. సో ఈ డ్రోన్ ద్వారా ఏం చేస్తారు అంటే ఏదైనా మేఘాలయ స్టేట్లో ఏదైనా మెడిసిన్ కానివ్వండి, బ్లడ్ శాంపిల్స్ కానివ్వండి, లేదా టీకాస్ కానివ్వండి, ఇలాంటివన్నీ ఏదైనా ట్రాన్స్ప్లేషన్ చేయాలంటే హార్ట్స్ కానివ్వండి, ఇలాంటి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి చేరవేయటానికి అక్కడ రోడ్డు మార్గాలకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క డ్రోన్స్ ద్వారా వాటిని సరఫరా చేస్తారు అని చెప్పి చెప్పొచ్చు. సో అందులో భాగంగానే మనకు మేఘాలయలోనే ఏషియాలోనే ఫస్ట్ డ్రోన్ డెలివరీ హబ్ అని ఒక ఫెసిలిటీని లాంచ్ చేశారని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఆ యొక్క డ్రోన్ని తయారు చేసినటువంటి స్టార్టప్ కంపెనీ పేరు ఏంటంటే మనము టెక్ ఈగల్ అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి రీసెంట్గా government of India PLI production linked incentive scheme అని చెప్పి ఒక స్కీమ్ కూడా తీసుకురావడం జరిగింది. మనం లాస్ట్ వీడియోలో కూడా దీని గురించి డిస్కస్ చేసుకున్నాం. ఏదైతే డ్రోన్ సెక్టర్ ఉంటుందో ఈ యొక్క డ్రోన్ సెక్టార్ని మ్యానుఫ్యాక్చర్ చేయడానికి అండ్ విడిభాగాలు ఉండవాటి అలాంటి కంపెనీస్కి మనకి సబ్సిడీ కింద ఇస్తామని చెప్పేసి 120 కోట్లు కేటాయించడం జరిగిందని చెప్పేసి కూడా మనం లాస్ట్ వీడియోలో తెలుసుకోవడం జరిగిందండి. సో మనకి ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 2022లో స్కీమ్ తెచ్చిందనమాట. సో దీంట్లో భాగంగా ఏదైతే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ చిన్న చిన్న కంపెనీస్ ఉంటాయో వాటిని ప్రోత్సహించడం కోసం ఈ స్కీమ్ అని తీసుకొచ్చారు. ఎవరైతే డ్రోన్స్ తయారు చేస్తారో ఇలాంటి స్టార్టప్స్, టెక్ ఈగల్స్ కానివ్వండి, ఇలాంటి స్టార్టప్స్కి వాళ్ళు ఒక సబ్సిడీని ఇస్తారండి. సో ఈ సంవత్సరానికి కానీ దగ్గర దగ్గరగా 120 కోట్లు కేటాయించారని చెప్పేసి మనం లాస్ట్ వీడియోలో చెప్పుకోవడం జరిగింది. ఆ పాయింట్ కూడా మనం ఎక్కడికి డ్రోన్స్ అనగానే ఈ పాయింట్ కూడా మనకి స్ట్రైక్ అవ్వాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో రీసెంట్గా ఏది ఏషియాస్ ఫస్ట్ డ్రోన్ డెలివరీ హబ్ని పెట్టింది అంటే మనము మేఘాలయ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అందువల్ల ఇది వార్తల్లో ఉంది. సో ఇవండి ఈరోజు important current events. Thank you, all the best.